మా అక్క పిల్లలు, మా పిన్ని పిల్లలు అయితే ఫ్రెండ్స్ వీటిని ఎంతో సరదాగా తీసుకొని తింటూ ఉన్నారు. వీటిలో కొంచెం మనీ కానీ వస్తుంది ఫ్రెండ్స్. నిన్న మా అక్క కూతురికి 500 రూపీస్ నోట్ వచ్చింది ఫ్రెండ్స్. సన్ పరి అని చెప్పి దీని మీద అయితే రాసింది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, నాకైతే 100 రూపీస్ నోట్, 1 రూపీ కాయిన్ వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా ఫ్రెండ్స్ ఇంకో ప్యాకెట్ అయితే నా దగ్గర ఉంది. ఈ ప్యాకెట్ని కానీ ఓపెన్ చేస్తాను, చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, దీంట్లో అయితే మనీ రాలేదు, చిన్నపిల్లలు వేసుకునే డాలర్ వచ్చింది ఫ్రెండ్స్. కానీ పర్వాలేదు ఫ్రెండ్స్, 2 ప్యాకెట్స్ కలిపి 110 రూపీస్ అయినాయి. కానీ నాకైతే 100 రూపీస్ అంటే 90 రూపీస్ ఎక్స్ట్రా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కానీ కొనండి, కొనుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.